Hi friends, welcome to Rahul Moola vlog. ఈరోజు వీడియో వచ్చేసి మా పొలం దగ్గర వరి చేను, ఆ చుట్టుపక్కల పరిసరాలు ఉండే చెట్లు గురించి అంటే వీడియో తీయడం. ఎందుకంటే గ్రీనరీ అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమైనది కదండి. ఈ వీడియో తీసి ఈరోజు వ్లాగ్ చేయడం జరిగింది. పచ్చదనం అనేది చాలా మనిషికి, ఎట్లాంటి మనిషికైనా ఒక పచ్చదనాన్ని చూస్తే మనిషి ఒక ఆహ్లాదకరంగా మనశ్శాంతి అన్నీ ఉంటాయి. ఇదే మా పొలం దగ్గర సరౌండింగ్లో ఉన్న మా పొలాలు కానీ మా చెట్లు కానీ వీడియో తీయడం జరిగింది. అవి ఈ వ్లాగులో పెట్టడం జరిగింది. దయచేసి ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చుతా అనుకుంటున్నాను. డే బై డే మన మేకింగ్ ఇంప్రూవ్ అవుతుంది అనుకున్నా. స్టార్టింగ్ నుంచి పోతుంటే పోతుంటే అది మన నా ఎడిటింగ్లో కానీ ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి. దయచేసి నా వీడియో చూడండి. వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. Please watch my video my friends and dears. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి please. Go to video 1 2 3 start. Hi friends, ఇది మా బావి కాడ వీడియో తీయడం జరిగింది. తెలంగాణలో పొలం వరి చేను అంటే బావి కాడ అంటారు. బావి ఉంటాయి, బావులు ఉంటాయి కాబట్టి బావి కాడ అంటారు. ఈ ఫోటోలో నేను మా వెనక మా పొలమే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, వరి చేను ఎంత ఎంత మంచిగా ఆహ్లాదకరంగా ఉన్నది. పచ్చదనం అంటే మనకు ఎంతో చూస్తే మనకు ఎంతో హాయిగా ఉంటుంది. ప్రకృతి మనకు ఇంత మంచి వాతావరణం ఇస్తే మనం దాన్ని కలుషితం చేస్తున్నాం. మన మన అవసరాలకు అనవసరంగా ప్రకృతిని బలి చేస్తున్నాం. చూడండి వరి చేను ఎంత చక్కదనంగా ఉన్నదో, చెట్లు పచ్చదనం చూడండి. 1 2 3 చూడండి వరి చేను, చూడండి వరి చేను యొక్క అందం ఎంత చక్కగా కళకళలాడుతుందో వరి చేను. ఈ ఆహ్లాదకరం మేడల్లో మిద్దెల్లో రాదండి, ఈ పొలంని చూస్తూనే వస్తుంది.
మన తినే తిండి కూడా ఈ పొలమే పెడుతుందండి. మనం ఎన్ని చేసినా ఇదే తినాలండి. కాబట్టి పంట పొలాలను రక్షించండి. ఎక్కడ చూడు ప్లాట్లు వేస్తున్నారు చూడండి. ఎంత మనం తినే మన అన్నం అండి ఇది. కానీ ఎక్కడ అక్కడ వ్యవసాయం చేయకుండా ప్లాట్లు వేస్తున్నారండి. చాలా బాధాకరంగా ఉన్నది. అందుకని ఈ ప్లాట్ల మీద వరి పంట మానేసి రూరల్ ఏరియాలో కూడా మొత్తం ప్లాట్ చేస్తారండి. చూడండి ఎంతమందికి ఈ పొలం ఎంతమందికి ఆకలి తీరుస్తుందండి. చూడండి, పొలం అనేది పచ్చదనం, ఆహ్లాదకరం, ఎంతో బాగుంటుందండి. చూడండి వరి పైరు చూడండి ఎంత చక్కదనంగా ఉంది. Wow, nice. కళ్ళకు చూడని ఇంపుగా ఉన్నది. మన పొలం పక్కకు, బావి పక్కకు సరౌండింగ్స్ కూడా బాగుంటాయి. ఆ తాటి చెట్లను చూసిన, రేగు చెట్లు, మొలకలు, ఎంతో మోదుగు చెట్లు ఉంటాయండి. చూడండి ఎంత చక్కదనంగా ఈత చెట్లు, తాటి చెట్లు చూడండి ఎంత పచ్చదనంగా భూమాత పచ్చదనాన్ని ఎంత చక్కదనంగా రైతులు ఎలా పచ్చని దుప్పటిని ఎలా కప్పారో చూడండి భూమాతకు. ఇదే భూమాతకు మనం ఇచ్చే రెస్పెక్టు. ఇట్లా పచ్చదాన్ని పెంచడమే మనం భూమాతకి ఇచ్చే రెస్పెక్టు. దయచేసి పచ్చదనాన్ని కాపాడండి ప్లీజ్. ఇది మా చేను పక్కకు, మా పొలాల పక్కకు సరౌండింగ్ అండి. సరౌండింగ్లో ఉండే ఇగో తంగేడు చెట్టు అండి. చూడండి తంగేడు చెట్టు ఎంత అందంగా ఉన్నదో, పూలు ఎంత మంచిగా పూసాయో చూడండి. తంగేడు చెట్టు అనేది ఒక దేవుడు దేవతా రూపం అండి. తంగేడు చెట్టు అంటే నార్మల్ కాదు, ఒక దేవతతో సమానం, గౌరీదేవితో సమానం. అలాగే ఈ తంగేడుతో కూడా ఎన్నో ఎన్నో రకాల ఔషధాలు కూడా చేస్తారు. తంగేడు చెట్టు మాకు తెలంగాణలో దేవత, గౌరమ్మ, గౌరీమాత దేవతతో సమానం. తంగేడు చెట్టు అంటే తెలంగాణలో చాలా గౌరవం. ఈ మా పొలాల పక్కకు ఉండే కొండలండి, గుట్టలు ఇవి చూడండి. ఇదంతా మా పొలాల పక్కనే ఉంటాయండి. సరౌండింగ్స్ మొత్తం ఎంత బాగున్నాయి చూడండి. Thank you friends, నా వీడియో చూసినందుకు.